అందరికీ నమస్కారం. ఒక వేమన పద్యాన్ని విందాం. నీళ్ళలోన మొసలి నిగిడి ఏనుగున్ బొట్టు బయట కుక్క చేత భంగపడును. స్థాన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. భావము: నీళ్ళలో ఉన్నప్పుడు మొసలి ఏనుగునైనను లోపలికి లాగివేయును. బయట ఉన్నచో కుక్క కూడా ఆ మొసలిని పీకివేయును. అనగా ఆ మొసలి కుక్కను కూడా ఏమీ చేయలేదని భావం. నీళ్ళలో ఉన్నప్పుడు మొసలికి స్థాన బలము ఉన్నది కాబట్టి ఆ బలము వచ్చినది, కానీ అది సహజమైనటువంటి బలము కాదు అని భావం.